శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. న కార్తీక నమో మాసః నదేవం కేశవాత్పరం నచ వేద సమం శాస్త్రం న తీర్థం గంగాయాస్తమం. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya rupessh. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి పూజా విధానాన్ని, అలాగే ఆ రోజు యొక్క విశిష్టత, పాటించవలసిన నియమాలు ప్రతిదీ కూడా క్లియర్గా షేర్ చేయబోతున్నాను. ఈ సంవత్సరం మనకు కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజున వచ్చింది కనుక చక్కగా ఆ రోజున తెల్లవారుజామున ఇంటి ముందు వేసుకునే ఒక అందమైన దీపాల ముగ్గును చూస్తూ పూజా విశేషాల గురించి మాట్లాడుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన వ్యూవర్స్కి ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. సంధ్య మీ ముగ్గులు కానీ పూజా విధానం కానీ మమ్మల్ని చాలా మోటివేట్ చేస్తుంది. చక్కగా ప్రతిరోజు తెల్లవారుజామున ఇంట్లో దీపారాధన మీ వలన చేసుకోగలుగుతున్నామని చాలామంది అంటూ ఉంటారు కదా. మరి అంతలా మోటివేట్ అవుతున్నప్పుడు వీడియోని లైక్ చేయడం ఎందుకు మర్చిపోతున్నారు? ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, మీరిచ్చే చిన్న లైక్ వలన చాలామంది మోటివేట్ అవుతారు. దాంతోపాటు నాకు కూడా ఇంకా మంచి కంటెంట్ వీడియోస్ని మీకు అందించడానికి హెల్ప్ అవుతుంది. ఇక కార్తీక మాసంలో పూజ గురించి, అందులోనూ ప్రత్యేకంగా దీపారాధన గురించి మనం విశేషంగా చెప్పుకోవాల్సిందే. కార్తీక మాసం శివకేశవులకు ప్రీతికరమైన మాసమని మనందరికీ తెలిసిన విషయమే. ఉభయ సంధ్య వేళన అంటే తెల్లవారుజామునే ఇల్లంతా శుభ్రపరచుకుని చక్కగా శుచిగా స్నానం చేసి దేవాలయాన్ని సందర్శించడం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. చెప్పాలంటే ప్రతి నిత్యం తెల్లవారుజామున అలాగే సాయంత్రం వేళన సూర్యాస్తమయం తర్వాత కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటాము. ఈ కార్తీక మాసం విశిష్టత చూసినట్లయితే తెల్లవారుజామున విష్ణుమూర్తిని అలాగే సాయంత్రం వేళన శివయ్యను ఆరాధిస్తారు. చకచకా తెల్లవారుజామునే ఇంటి పనులన్నీ పూర్తి చేసుకుని చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుని పూజనాచరించి దేవాలయాల్ని సందర్శిస్తూ ఉంటారు. అయితే ఒకవైపున ఇంటి పనుల్ని, పిల్లల్ని, ఇంకొక వైపున వృత్తిపరంగా బయటకు వెళ్ళే పని కూడా ఉంటుంది. రెండింటిని మనం మేనేజ్ చేయలేమని అనుకునేవారు కూడా లేకపోలేదు. అలాంటి వారు మనస్సులో ఎలాంటి సందేహాలు, భయాలు పెట్టుకోకుండా చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. ఇల్లే దేవాలయమని మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా. మనకు సమయం కుదరదు అనుకున్నప్పుడు ఇంట్లో పూజ, అలాగే దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేయడం, ఇవన్నీ కూడా హడావిడితో కూడుకున్నవి.
స్వామివారి ఆరాధన ఎప్పుడూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో మాత్రమే జరగాలి. పరుగు పరుగున అన్నీ చేసేయాలి అన్న ఆలోచనతో కాకుండా ప్రశాంతంగా ఇంట్లోనైనా సరే చక్కగా స్వామివారి విగ్రహం ఉన్నట్లయితే అది శివలింగమైనా లేకపోతే శ్రీ వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఉంటారు కదా, చక్కగా మనం అభిషేకాన్ని నిర్వహించి పూజను చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా, ఇంట్లో ఇలా ప్రత్యేకంగా స్వామి అమ్మవార్లకు అభిషేకం కానీ, దీపారాధన కానీ, నైవేద్యం తయారు చేసి పెట్టుకోవడం కానీ, ఈ పనులన్నీ కూడా చక్కగా మనం మనస్ఫూర్తిగా చేసినట్లయితే దేవాలయానికి వెళ్తే ఎలాంటి అనుభూతి కలుగుతుందో మనకి ఇంట్లోనే అనుభూతిని పొందుతాము. ఇక కార్తీక మాసంలోకి అడుగు పెట్టంగానే చలి కూడా మొదలైపోతుంది. ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో సూర్యకిరణాలు నీటిపై పడడం వలన ఆరోగ్య ప్రయోజనాలు కూడా మనకు లభిస్తాయి. చలి తీవ్రత ఎక్కువగా ఉన్నా సరే ఆ కిరణాలు పడడం వలన ఆ నీరు నులివెచ్చగా ఉంటుంది. అందుకే ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో నదీ స్నానానికి అంత విశిష్టత ఉంది. మీతో కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి మాట్లాడుతూ చక్కగా అందమైన దీపాల ముగ్గును కూడా పెట్టేశాను. చిన్నదైనా సరే గుమ్మం ముందు చాలా కలగా అందంగా అనిపించింది. కార్తీక మాసంలో ఆ నెలంతా కూడా చన్నీటి స్నానం చేయలేము, లేకపోతే దీపారాధన చేసుకోలేము అనుకునేవారు, ఆరోగ్య సమస్యలున్నా సరే, ఇంట్లో చిన్నపిల్లలున్నా సరే ప్రత్యేకంగా మనకు విశేషమైన తిథులు ఉంటాయి కదా, ఆ రోజుల్లోనైనా లేకపోతే విశేషంగా కార్తీక సోమవారాలు ఉంటాయి కదా, ఆ రోజున దీపారాధన చేసుకుని చక్కగా స్వామివారిని పూజించవచ్చు. కార్తీక మాసంలో విశేషంగా మనం తెలిసి తెలియక దీపాన్ని వెలిగించినా సరే మన పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. పూజను నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఎలా అయితే ఆచరిస్తామో అంతకంటే ముఖ్యంగా ఇంటిని కూడా శుచి శుభ్రంగా ఉంచుకోవాలి. ఏ ఇంట్లోనైతే ఇలాంటి నియమాలను పాటించి పూజను ఆచరిస్తారో అటువంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని మన పండితులు చెప్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ దుమ్ము ధూళి, ఇంట్లో విడిచిన బట్టలు లేకుండా చూసుకోవాలి. దీపావళి టైంలో ఊరెళ్ళడం, ఇంటికొచ్చిన తర్వాత దాదాపు వారం అయిపోయింది కదా, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. విశేషమైన పండుగలు వస్తున్నాయన్నా లేకపోతే మామూలు రోజుల్లోనైనా సరే ముందుగా ఇల్లంతా శుభ్రపరచుకున్న తర్వాతే పూజగదిని శుభ్రపరచుకుంటాను. ముందుగా అయితే బెడ్స్ కిందనున్న డస్ట్ మొత్తం కూడా స్టిక్ వాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేసేసుకున్నాను. ఇది అగారో వాళ్ళది.
మనం ఎవ్రీడే ఎప్పటికప్పుడు డస్టింగ్ చేసుకుంటున్నా సరే చిమ్మిన తర్వాత మనం ఎక్కువగా హెయిర్ కానీ ఫైన్ డస్ట్ని కానీ చూస్తుంటాం కదా. ఎస్పెషల్లీ ఈ వాక్యూమ్ క్లీనర్తో ఉన్న ఎఫెక్టివ్ సక్షన్ పవర్తో ఈజీగా దాన్ని రిమూవ్ చేసేసేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైన్ డస్ట్తో పాటు హెయిర్ మొత్తం కూడా కలెక్ట్ అయిపోయింది. మనకు నార్మల్గా మాప్ స్టిక్ ఎలా ఉంటుందో సేమ్ మోడల్లో ఉంటుంది. ఈజీ టు హ్యాండిల్ అండ్ ఈజీగా ఎవరైనా సరే ఆపరేట్ చేసుకోవచ్చు. కాంపాక్ట్గా ఉండడంతో స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేయదు. ఇలా కార్నర్స్లో మనం పెట్టేసుకోవచ్చు. హార్డ్ సిమెంట్ ఫ్లోర్స్ నుంచి సెరామిక్ టైల్స్, గ్రానైట్ వరకు ప్రతిదీ కూడా కార్పెట్తో సహా హ్యాపీగా అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు డస్టింగ్ మొత్తం కూడా. మన క్లీనింగ్ రిక్వైర్మెంట్ని బట్టి ఈ బ్రషెస్ని మనం అటాచ్ చేసుకోవచ్చు. అగారో స్టిక్ వాక్యూమ్ క్లీనర్ని అమెజాన్లో పర్చేస్ చేశాను. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చక్కగా ఇంటిని శుభ్రపరచుకొని సాయంత్రం వేళన ఇంటి ముందు అందమైన ముగ్గును వేసి దీపాన్ని వెలిగించి అలంకరించుకున్నాను. గుమ్మానికి ఇరువైపులా కూడా ఇలా దీపాలను వెలిగించుకుంటాను. ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమిగా, త్రిపుర పౌర్ణమిగా జరుపుకుంటాము. ఆ రోజునే మహాశివుడు త్రిపురాసురుని సంహరించిన రోజుగా కూడా మన పురాణాల్లో చెప్పబడింది. ఇంటిని ఇలా డీప్ క్లీనింగ్ చేసిన తర్వాత వారంలో 1-2 సార్లు ఖచ్చితంగా ఇల్లంతా కూడా ధూపాన్ని సమర్పిస్తాను. ఇల్లెప్పుడైతే శుచి శుభ్రతతో పరిమళాలతో ఉంటుందో చక్కగా మన మనస్సు కూడా పూజపై లగ్నమవుతుంది. చాలామంది మన వ్యూయర్స్ కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, చక్కగా తెల్లవారుజామున లేకపోతే సాయంత్రం వేళన జాబ్ పరంగా బయటకు వెళ్తూ ఉంటాము, వీలైనంత వరకు పూజను చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాం, కానీ ఎంత ట్రై చేస్తున్నా మా వల్ల కావట్లేదని కూడా అంటూ ఉంటారు. ఒక్కోసారి చాలా డిమోటివేటింగ్గా అనిపిస్తుంది. దీని నుంచి బయటపడడానికి ఏదైనా టిప్స్ షేర్ చేయమని కూడా అడుగుతూ ఉంటారు. మెయిన్గా ఎక్కువగా వింటూ ఉన్నది స్ట్రెస్ ఫీల్ అవుతున్నామని, ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి అని కూడా అడుగుతూ ఉంటారు కదా. సొల్యూషన్ కంటే ముందు సెల్ఫ్ రియలైజేషన్ ఉండాలి. ఇవన్నీ చేయడానికి ఎట్ ఏ టైం చేయగలమా, మనకున్న టైం కానీ ఎనర్జీ కానీ సరిపోతుందా, అసలు పాసిబుల్ అవుతుందా అన్నది మనం ఆలోచించుకోవాలి. పర్సనల్గా మన ఫ్యామిలీ విషయంలోనైనా లేకపోతే ప్రొఫెషన్గానైనా ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోగలమా లేదా అన్నది మనం చూసుకోవాలి. లేజినెస్ని పక్కన పెట్టి will power and self కాన్ఫిడెన్స్ని మనం డెవలప్ చేసుకోవాలి. దీన్ని డెవలప్ చేసుకోవడం అంటే మనం అనుకున్నంత ఈజీ కాదు, అలాగే ఒక్క రోజులో అయ్యే పని కూడా కాదు. ప్రతిరోజు కూడా నీకు ప్రశాంతతనిచ్చే, హ్యాపీనెస్నిచ్చే వాటిపై ఫోకస్ చేసి ఎఫర్ట్స్ని పెట్టేలాగా చూడాలి. ఎవరైనా సరే చెడుకి చాలా త్వరగా ఆకర్షులవుతారు. కాకపోతే మంచి అలవాట్లను, మంచి పనిని అలవాటు చేసుకోవడం అంటే చాలా కష్టమే. దానికి నిరంతర శ్రమ అవసరం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. శ్రీ తులసీదేవ్యై నమః. శ్రీ తులసీదేవ్యై నమః.
ఇక్కడ తెల్లవారుజామున కార్తీక మాసంలో నేను నిత్య పూజని ఎలా చేసుకుంటానో చూపిస్తూ కార్తీక పౌర్ణమి విశేషాల గురించి మీతో పాటు పంచుకోవాలనుకుంటున్నాను. సంవత్సరం మొత్తం చేయలేము అని అనుకునేవారు కార్తీక మాసంలో ఈ నెల రోజులు గనక తెల్లవారుజామునే లేచి చక్కగా స్నానం చేసి ఇంటిని శుభ్రపరిచి పూజనాచరిస్తే ఖచ్చితంగా రెండింతల ఫలితాలు మనకు లభిస్తాయి. ఆరోగ్యవంతమైన జీవితాన్ని, మంచి శుభ ఫలితాలను చూస్తారు. ఇంతకుముందు చెప్పినట్లు మనం తెలిసి తెలియక వెలిగించిన దీపానికే కోటి రెట్ల ఫలితం ఉంటుంది కదా. మనం తెలిసి స్వామి అమ్మవార్లకు చక్కగా ఇలా పుష్పాక్షంతలు సమర్పించి, ధూపాన్ని సమర్పించి, అన్నిటికంటే ముఖ్యంగా మన మనస్సర్పించి పూజించినట్లయితే అనుకోకుండా ఈ కార్తీక మాసంలో మన పూజ గదిలోకి తులసి కోట వచ్చి చేరింది. చక్కగా ఈ కార్తీక మాసంలో విశేషంగా తులసి ఆరాధనకు మనం పెద్దపీటే వేస్తాం కదా. చక్కగా ఈ విధంగా ఒక పళ్ళెంలో ఏర్పాటు చేసుకొని ముందుగా స్వామి అమ్మవార్లతో విష్ణుమూర్తి, శివలింగానికి, అలాగే శ్రీ మహాలక్ష్మికి, ఇంకా తులసమ్మకు స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకించి మళ్ళీ తిరిగి శుద్ధజలంతో అభిషేకించిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి ఇలా ఒక పళ్ళెంలో శ్రీ మహాలక్ష్మిని అలాగే తులసమ్మను ఇరువురిని ఏర్పాటు చేసుకుని దీపారాధనకు సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. తులసి ఆరాధన ఇంట్లో ఆరోగ్యపరంగా చాలా అభివృద్ధిని తీసుకొస్తుంది. అంతేనా, గ్రహపీడలైనా ఆర్థిక సమస్యలైనా సరే ఏవైనా తులసి ఆరాధనతో తొలగిపోవాల్సిందే. మన ఇంట్లోని పెరట్లో ఏర్పాటు చేసుకున్న తులసమ్మకు చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి పుష్పాన్ని సమర్పించి దీపారాధన ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామున అలాగే సాయంత్రం వేళన వెలిగించినట్లయితే ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు.
కార్తీక పౌర్ణమి ఈ సంవత్సరం మనకు నవంబర్ 15వ తేదీ తెల్లవారుజామున 6 గంటల నుంచి మొదలవుతుంది. మరుసటి రోజు అంటే 16వ తేదీ మధ్యాహ్నం 2:30 గంటల వరకు ఉంటుంది. మనం కార్తీక పౌర్ణమి జరుపుకునేది శుక్రవారం రోజునే. చక్కగా తులసమ్మ దగ్గర అందంగా ముగ్గును పెట్టి దీపాన్ని వెలిగించి 365 ఒత్తులైనా లేకపోతే ఉసిరి దీపాలనైనా వెలిగించవచ్చు. ఈ కార్తీక మాసంలో విశేషంగా పువ్వొత్తులకు కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ అందమైన కార్తీక మాసంలో ఆ అందమైన దీపాల వెలుగులు అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. మనస్సుకు చాలా ప్రశాంతంగా ఏదో తెలియని ఉత్తేజాన్ని తీసుకొస్తాయి. కార్తీక పౌర్ణమి ఒక్కరోజే విశేషమైనదని అనుకుంటే మన పొరపాటే. కార్తీక మాసంలో ప్రతిరోజు పండుగే. ఈ మాసంలో ప్రత్యేకంగా హరిహరులను సమానంగా పూజించాలి. ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అనే భావనతో పూజించడం అసలు వ్యర్థమే అవుతుంది. ఆ పూజకు ఫలితం శూన్యం. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరిపై ఎల్లవేళలా ఆ పరమశివుని అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ ssandhya rupessh.